Praise the lord. దేవుని పరిశుద్ధ ఉన్నత నామమునికి మహిమ కలుగునుగాక. ఈ రోజును మనము జ్ఞాపకము చేసుకొని స్వాతంత్ర్య దినము అనే వాక్యమును చూద్దాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండో వాక్యము ద్వారా, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయును. ప్రియమైన దేశీయులారా, ప్రజలారా, దేశాభిమానులారా, మీకు శుభము కలుగునుగాక. స్వాతంత్ర శుభము కలుగునుగాక. మన సృష్టియు తండ్రియు రక్షకుడైన దేవుడు స్వాతంత్రుడు, అనగా తనకు తానే మరి ఎవరి సలహా తీసుకోకుండా సర్వకార్యములు చక్కబెట్టుకుని స్వాతంత్రుడు. ప్రేమ, న్యాయము, పరిశుద్ధత, శక్తి మొదలగు పావన లక్షణములను స్వాతంత్రత ఇది ఆయన నరులకు జన్మకు ముందే అనుగ్రహించినాడు. తక్కిన లక్షణముల్లో సమానముగా ఇది కూడా మనకు దయచేసిన తండ్రికి ఇప్పుడే స్తుతిద్దాం. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన లక్షణములన్నీ పరిశుద్ధ లక్షణములే. మనము స్వాతంత్రులమై ఆయనను మన స్వాతంత్ర లక్షణములు దేవునిపై ఆధారపడవలసి ఉన్నది కనుక మనము పరస్వాతంత్రులమై కూడా వర్ధిల్లుచున్నాము. మన స్వాతంత్రత దుస్థితికి వెళ్ళును. బిడ్డ తల్లి చేయి పట్టుకొనకుండా ముందుకి గబగబా నడిచి వెళ్ళిన ఎడల కొంత దూరం వెళ్ళి పడిపోవును. ఎందుచేత? తల్లి మీద ఆధారపడనందున. అలాగే మనము దేవుని మీద ఆధారపడకుండా జీవనయాత్ర కొనసాగించిన ఎడల ఎప్పుడోకప్పుడు పాపములో పడిపోతాం. కనుక మనము స్వాతంత్రులము, కానీ దేవుని పైన ఆధారపడు స్వాతంత్రులము కనుక మహాధన్యులము. మనలో సద్బుద్ధి, దుర్బుద్ధి రెండూ ఉన్నవి. వీటిని సరి అయిన మార్గమున నడిపించుట స్వాతంత్రత ఒక గొప్ప సాధకమై ఉన్నది. దుర్బుద్ధి పుట్టినప్పుడు దాన్ని అణచివేయుటకు, సద్బుద్ధి పుట్టినప్పుడు స్వాతంత్రతను పనిచేయును. దుర్బుద్ధి తన ఎదుటనున్న పాపాకర్షణ వలన ఎక్కువైన ఎడల పైనున్నను రెండు ఆగిపోవును. అప్పుడు నరుడు తన దుర్బుద్ధిని బట్టి దుష్కార్యము చేయును. అందువలన అతనికి హాని, శిక్ష సంభవించును. సద్బుద్ధి పుట్టినప్పుడు స్వాతంత్రత సహాయము చేయును, దుర్బుద్ధి లేచుచూనేయుండును. కానీ ఆ రెండిటి యొక్క బలము ఎక్కువగుట వలన దుర్బుద్ధి ఆగిపోవును. సద్బుద్ధి సత్కార్యములు చేయును. అందువలన నరునికి మేలు, మెప్పు. సద్బుద్ధి స్వాతంత్రత దేవుని యొద్ద నుండి వచ్చినవి. ఆయనలో దుర్బుద్ధి లేదు కనుక అది వేరొక చోట నుండి వచ్చినది. దైవ ప్రార్థన వలన సద్బుద్ధికి స్వాతంత్రతను కును బలము కలుగుగా దుర్బుద్ధి అంతరించిపోవును. సద్బుద్ధిని బట్టి నడచు జ్ఞాని స్వాతంత్రుడు, దుర్బుద్ధిని బట్టి నడుచువాడు దుర్బుద్ధికి బానిసవాడగును. స్వాతంత్రుడు రాజు. కనుక నీవు ఎవరివై ఉన్నావో ఒక్కసారి ప్రశ్నించుకో. దుర్బుద్ధిగా ఉన్నావా, సద్బుద్ధిగా ఉన్నావా అనేది మర్మము. దీన్ని జ్ఞాపకం చేసుకో. అది మనలో ఉన్నది అని తెలుసుకొనుటకు మనం ఆలోచించాలి. ఆలోచించని ఎడల మన మనస్సుకు ఆలోచనలో నీరసము కూడా కలిగిద్ది. పరిశుద్ధ దేవదూతల లోకములో ఒక ప్రధాన దూత దుర్బుద్ధి కలిగినందున అతడు అతని అనుచరులు క్రింద పడవేయవలసి వచ్చెను. అతనికి సాతాను అని పేరు కలుగును. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం చదివినచో మనకి అర్థమవుతుంది. అతనిలోని స్వాతంత్ర లక్షణములు వాడుకొనినందున దుర్బుద్ధి ఏర్పడినది. అంతా పరిశుద్ధ స్థితి యందు దుర్బుద్ధి ఎట్లు కలిగినదని ప్రశ్న వేసుకుంటే ఇది ఒక మర్మము. తెల్లని సున్నము పసుపు కలిపిన ఎడల ఎరుపు రంగు ఎట్లు ఏర్పడినదో చెప్పలేము. అందులో రెండుగా ఉన్నది మూడవది ఎక్కడ నుండి వచ్చినది? అలాగే పరిశుద్ధ దేవదూతల్లోని అపరిశుద్ధ గుణము వచ్చింది. అతడు అతని అనుచరులు తమ దుర్గుణమును ఒప్పుకొని ప్రార్థించని ఎడల దేవుడు క్షమించి ఉండను. అట్లు చేయక వారి బుద్ధికి వారికి బుద్ధి కలుగలేదు. నేటి వరకు అదే పరిస్థితి. స్వాతంత్ర్యము వాడు వాడనందువల్ల కలుగు క్షోభ ఎంత గొప్పదో. మనము మన స్వాతంత్ర్యమును సరిగ్గా సద్వినియోగపరుచుకోవాలని ప్రభువారు చెప్పుచున్నారు. తెలియని విషయంలో ఉన్న ఎడల అవి దేవుడే చూసుకుంటాడు. మనం ఊరకుండాలి, అది క్షేమము. దేవుడు మొదట దేవదూతలను కలుగజేసెను. యోబు ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడో వాక్యములోను ఆకాశమును భూమిని కలుగజేసిన తుదకు ఆదాము అవ్వను ఆది దంపతులు అనగా నరవంశకమంతటికి తల్లిదండ్రులైన వారిని కలుగజేసెను. అప్పుడు సమస్తమును వారికి మహాపరిశుద్ధత కలిగి ఉండెను. కానీ పడిపోయిన సాతాను సర్పము రూపము ధరించి వారిని తమ మాటల చేత పాపములో పడవేసెను. ఎలాగనగా తినవద్దని దేవుడు చెప్పిన పండ్లు తినవచ్చునని బోధించెను. వారు తినినందువల్ల దైవ జ్ఞా దైవాజ్ఞను మీరిరి. కనుక వారు చెట్లలోని పండ్లన్నీ నిరభ్యంతరంగా తినవచ్చును, మరియు ఒక చెట్టు పండు తినకూడదని, తినిన ఎడల మర మరణమగునని స్పష్టంగా చెప్పినను వారు సాతాను మాట విన్నారు. తమలోని స్వాతంత్రతను స్వాతంత్ర్యమును వాడలేదు. తండ్రి తినవద్దన్నాడు, మేము తినము అని అన్న ఎడల తమ స్వాతంత్రము వాడుకున్నట్లే. నిరభ్యంతరంగా ఆ మాటను గుర్తించండి. అనగా ఆ నాలుగు పండ్లు తిని ఆ నాలుగు పండ్లు తిన్న ఎడల ఎందుకు తక్కువ తిన్నారని దేవుడు అనడు. ఏ ఎనిమిది పండ్లు తిన్న ఎడల ఎందుకు ఎక్కువ తిన్నారు అని అడుగుడు. తినవలసిన వాటిని వారి ఇష్టమునకు అప్పగించినాడు. వారు తినుచుండగా ఎందుకు తినుచున్నారని ఆటంక పె ఆటంక పెట్టిన ఎడల ఆయన వారికి స్వాతంత్ర్యమును ఇచ్చిన ప్రయోజనమేమి? వారు దేవదూతల వలె కాక క్షమాపణ కోరి స్థితిలో ఉన్నందువలన వారికి క్షమాపణ కలిగింది. తోటలోని ఉంచిన మరలా ఆ పండ్లు తిందురని దేవుడు వారిని వెలుపలికి తీసుకుని వచ్చెను. కనుక ఇది ఆయన యొక్క దయ. వారి పాపేచ్ఛ నరవంశం అంతటికీ ప్రవేశించింది. మనము మన వరకు వచ్చి ఉంది. ఎవరైతే ఒక్క పాపమే చేసిరి వారైతే ఒక్క పాపమే చేసిరి, కానీ నరులు అనేక పాపములు చేయుచున్నారు. వారి పాపము వృద్ధిలోకి వచ్చింది. పాపం ఎప్పుడు ఒంటరిగా నుండదు. తప్పు చేసిన వారి వానిని అడిగిన ఎడల చెయ్యలేదు అని అబద్ధమాడను. అప్పుడు పాపము రెండైనది కదా. దేవుడిచ్చిన స్వాతంత్రం వలన వచ్చిన పాపమును ఆ యొక్క అణిచివేయవలనని అందుకు దేవుడుకు మనకి శక్తిని అనుగ్రహించెను. Nineteen forty seven August fifteenth మనకి ఇండియాకు స్వాతంత్రం వచ్చింది. దేవునికి స్తోత్రము. మనము మత విషయంలో, కులనిష్ట విషయంలో, ఆచార విషయంలో, పరిపాలన విషయంలో, అన్ని విధములైన దిద్దుబాటుల విషయంలో స్వాతంత్రమును వాడుకొనుటలో రవాణావాదములు పెట్టుకొను ఎడల ద్వేషము, దూషణ, పోట్లాట సంభవించును. కనుక అట్టి వాటిని మానుకొటలో మానుకొనుటలో స్వాతంత్రము ఉపయోగపడుచున్నది. ఎట్టి కలహములలో లేకుండుట చూచుకొనుట ప్రభుత్వం వారి పనియే, కానీ వారికి తోడ్పడుట మనిషి పని. ఏది చెడుగో ఏది మంచో తెలుసుకొనాలి. స్వతంత్రులైన వారు ఎదిరింపవలనని ఎదిరింపగలరు, చెడుగు మానవలనని మానగలరు, ఒకవేళ చేసి సరిదిద్దుకొనగలరు.
దేశము ప్రభుత్వం వారు మనకు స్వాతంత్రము కూడా ఇచ్చిరి. ఇది గొప్ప సంగతి. కనుక ఎవరి మతమును వారు స్వేచ్ఛగా ప్రకటించుకొనుటకు స్వాతంత్రం తమకు మతమైనది. దైవారాధనకు సంబంధించిరు కనుక ఏ మతమును దూషించరాదు అని దైవజనుడైన ముంగమూరి దేవదాసయ్య గారు తెలియజేయుచున్నారు. ఎవరికి తోచిన సలహాలు వారు ఇయ్యవచ్చును. దేవుడు ఇచ్చిన స్వాతంత్రతను మనము మంచిగా వాడుకొనాలి. స్వాతంత్రతనిచ్చుటలో గొప్పతనము మనకి కనబడుచున్నది. అంగీకరించుటలోను దుర్ దుర్విషయములు విసర్జించుటలోను మనకి స్వాతంత్రత శక్తిని ఉపయోగించగల కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ మనకి సంపూర్ణమైన స్వాతంత్రంగా అది గుర్తింపబడలేదు. కనుక రీపబ్లిక్ డే జనవరి ఇరవై ఆరవ తారీఖు మరి సంపూర్ణమైన రీపబ్లిక్ డేగా ప్రకటించి మరలా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకొనుచున్నారు. కనుక ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనకి సమస్తము సమకూర్చి ఆయన మహిమార్థమై నడిపించునుగాక. ఆమేన్.